ఏంట్రా అందరూ ఇలా డీలా పడిపోయారు ఎంగేజ్మెంట్ హడావిడిలో రెండు రోజుల నుంచి ఏం తినలేదు కదా దాంతో కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది లేదు తను కళ్ళు తిరిగి తను ఎక్కువ కాలం మనతో ఉండలేదు ఏంట్రా ఇది ఇట్స్ జెనెటికల్ డిజార్డర్ మెడికల్ గా దీన్ని స్పింగోహిపుడోసిస్తా అంటారు త్వరలోనే పెళ్లి కూడా పెట్టుకున్నాం ఇంతలోనే ఇలా అమ్మాయికి ఎలా కావట్లేదు తను డాక్టర్ కాబట్టి అర్థం చేసుకోగలుగు ముందు మీరు అర్థం చేసుకోండి చాలు చూడు నువ్వు చచ్చిపోతావు ఈ చిత్ర చచ్చిపోతుంది ఆ షారదు అది చచ్చిపోతుంది పళ్ళి కి చంటిది ఇది చచ్చిపోతుంది ఈ చెట్లు పెట్టలేదా ఏంటో ఆయనకి దీపం పెట్టేది ప్రాణం ఉన్న పువ్వులకేమో మూడు రోజులు ప్రాణం లేని రాళ్లకి వెయ్యేళ్ళు ఆయుషిస్తాడు ఆయనకెందుకు దీపం అన్నీ కరెక్ట్ గా జరుగుంటే ఈ రోజు నీ పెళ్లి జరగాల్సిందే దేవుడు ఆల్రెడీ నాకు ఇన్విటేషన్ కార్డ్ రెడీ చేశాడు బాబాయ్ బట్ మనమే ఫూలిష్గా ఈ వెడ్డింగ్ ఇన్విటేషన్ రెడీ చేసుకున్నాం అయినా చాలా మందితో కంపేర్ చేసుకుంటే నేను చాలా లక్కీ పాప ఎంతో మంది ఆడపిల్లలు కడుపులోనే చనిపోతున్నారు కొంతమందిని పుట్టిన తర్వాత చంపేస్తున్నారు ఇంకొంతమంది ఎందుకు చనిపోతున్నారో కారణం తెలియకుండానే పోతున్నారు అలా చూస్తే ట్వంటీ టూ ఇయర్స్ నేను బ్రతికాను ఒక ఆడపిల్లగా ఇదంతా బోనసే కదా పాప చైల్డ్హుడ్ నుంచి నాకు ప్రతిదీ ద బెస్ట్ ఇచ్చారు బెస్ట్ స్కూల్ బెస్ట్ కాలేజ్ బెస్ట్ క్లోత్ బెస్ట్ ఫ్యామిలీ ఇప్పుడు నా చావు కూడా బెస్ట్ ఉండాలంటే మీరందరూ నవ్వుతూ ఉండాలి వద్దులేండి పూజారి గారు డేస్ మొక్కేవాళ్ళని దేవుడు పట్టించుకోవట్లేదు ఆయన మీద నాకు అంత నమ్మకం లేదు కోరుకున్నావే ఆయన దీవించినట్టే వందేళ్ళు అడిగావా లేదే హాఫ్ వేలో తీసుకెళ్తున్నావు కదా అసలు నన్ను ఎందుకు పుట్టించావు ఒక రీజన్ చెప్పమని అడిగాను నా బ్రతుక్కి అర్థం చెప్పమని అడిగాను అవునే ఓ మనిషి పుట్టాక కనీసం ఒక మొక్కనైనా నాటాలంటారు మనం పోయాక అది నలుగురికి నీడనిస్తుంది అట్లీస్ట్ నేను ఆ పని కూడా చేయలేదు ఈ బర్త్ కి పర్పస్ ఏంటో తెలియట్లేదు అనేదే నా బాధ ఏంటే ఓ పర్పస్ అని చెప్తున్నా వన్ వీక్ బ్యాక్ మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసుగా వాళ్ళ బాబు పుట్టగానే చనిపోయాడు పాపం వాళ్ళు ఇంకా కూర్చొని ఏడుస్తూనే ఉన్నారు మరి ఆ బాబు లైఫ్కి పర్పస్ ఏంటే ఆ బిడ్డ పుట్టక ముందు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు విడిపోదాం అనుకున్నారు ఇప్పుడు కలిస్తున్నారు కదా ఆ బిడ్డ పర్పస్ వాళ్ళని కలపడమే అలాగే నా లైఫ్కి కూడా ఒక పర్పస్ ఉంటుంది సింధూర్ అంతా మంచి జరుగుతుంది ఏం మంచి కీడా ఆయన చూసే విధానంలోనే తేడా ఉందండి తన మాటలేం పట్టించుకోకండి థ్యాంక్ యూ నేను చదివిన మొట్టమొదటి కవిత ఈ మూడు అక్షరాలు ఏంటి ఇది ఏదో డైరీలో పేపర్లా ఉంది తనకంటే ముందు తన అక్షరాల్ని చూశాను తనకంటే ముందు తన భావాల్ని కలిశాను మా సైనిక్ పూరి చందమాహతను లైన్స్ ఏవో ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి అవును క్యా ఓ డైరీ లేసక్తి మనం చదవడం కరెక్ట్ అంటావా పర్మిషన్ రా నా పేరు రవి నేను ఒక పేపర్ బాయ్ నీకు ఎన్నిసార్లు చెప్పాలి మానేమని మళ్ళీ పేపర్ దగ్గర కూర్చున్నావు ఏమైందన్నా నువ్వే చెప్పు ఏ పేపర్ బాయ్ అని చెప్తే ఎవరు పిల్లలు కూడా ఇవ్వట్లేదు ఏదో ఒక కంప్యూటర్ ఆఫీసులో పనిచేస్తున్నాడని అబద్ధం చెప్తే అయినా పెళ్ళి పెళ్ళవుద్ది పెళ్ళి కోసం ఏ రోజు అబద్ధం చెప్తే రేపు నిజం తెలిసాక పెళ్ళి అబద్ధం అవుతుంది అంకుల్ వాడు చిన్నప్పటి నుంచి ఈ పేపర్లు వేస్తున్న ఇంటికి కట్టాడు అంకల్ ఈ పేపర్ వేస్తున్న ఎగ్జామ్ ఫీజు కట్టాడు పేపర్ వేస్తూనే నీకు మందు కొన్నాడు మందులు కూడా కొన్నాడు అంకుల్ ఏ పని లేకుండా తిని తిరిగే వాళ్ళకంటే ఏ పనైనా పర్లేదని చేసే మాలాంటి వాళ్ళని అభినందించక్కర్లేదు అంకుల్ ఇన్సల్ట్ మాత్రం చేయొద్దు నీకు ఎన్నిసార్లు నీళ్ళు మొదని ట్యాంకర్ వెళ్ళిపోతుంది వరకు వచ్చేంతవచ్చు కదా ఈ నెల నా ఆటో మీద సంపాదన ఈ పేపర్స్ వచ్చేసరికి రోజు రోజుకి పేపర్లు తీసుకువెళ్ళిపోతున్నారే మీకంటే వంట చేసే నేనే రా మీకన్నా రెండు వేలు ఎక్కువ సంపాదించాను కరెక్టేనే ఈ యాప్స్ క్యాబ్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో బతుకం పెరిగి ఇలాంటి వంట చేసే వాళ్ళ డిమాండ్ పెరిగింది వీళ్ళు కూడా పట్టుకుని సచ్చిన వాళ్ళారా వీళ్ళు ఆటలు ఏంటో వీళ్ళు మీద నడవలేకపోతున్నావు ఎల్రా నిన్నేరా మరిగట్టమంటే తలుపు ఓ గడ్ ఈ ముసలి నిజంగానే పతివరతైతే ఆ రవి నెక్స్ట్ బాల్ కే బౌల్డ్ అలా నీ తల పడి పగల నా నేతికి ఇస్తావే ఎందుకు మీ ఆటలో రే రవి హాస్టల్ వచ్చి దర్న్ని వచ్చిందంట యా బట్ట ముసలి నువ్వు నిజంగా నిప్పే ఇది నా పాట చెప్పు దారిని నాకు పరిచయం అయింది పుస్తకాల్లో దగ్గరైంది అక్షరాల్లో నాలాంటి భావాలే ఉన్నాయి ఎవరై ఉంటారు ధరణి డాక్టర్ ఆఫ్ గద్దువాల రెడ్డి నాలుగేళ్ల తర్వాత ఈరోజైతే తనను చూడబోతున్నాను ఏం బాబు ఈ టైంలో వచ్చావు పేపర్ బిల్ కోసం నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వెళ్ళబోయి ఇక్కడికి వచ్చానులేండి సారీ మీరేంటండి ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీగా వేస్తున్నారు కావాలేమోనని చిత్ర మా ఇంట్లో చదువుకునేటోళ్ళు ఎక్కువయ్యి మాట్లాడేటోళ్ళు తక్కువయ్యారు మా జీవితం పలులేని కుక్క గరిస్తే చూదిలేని ఇంజక్షన్ వేసుకునే అంట ఈయనోడు ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసు ఆడాల దర్శనమైంది కదా ఒక్క అమ్మాయి తప్ప అవునరా నువ్వు చెప్పింది కరెక్టే నానిత వాడి ధరణి కంటే ముందు నానితను చూసొచ్చా ఈ గ్లాస్ పట్టుకోవాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కకావిక చేస్తాడు ముందమ్మా తనకు అడితా ఇది నీకోసమే చదువుకో ఏంది బేది జనాలు వాట్సాప్ ఫేస్బుక్ తో ఇసిగిపోయి ఉన్నారు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్పైట్ తాగినట్టు కవితగా రాసిన తీసుకో తీసుకోని అయ్యా సిగ్గులేదురా లేదు మీ షాప్ లో ఉంటే కిలో కొనుక్కుంటా ఇంకొకసారి వచ్చినవనుకో నేను బొంద పెట్టి భోజనం పెడతా విజయనా హట్ న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా ప్యాంప్లెట్స్ వేస్తున్నావా రోజు ఏంటి బాబు మాకు సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే ఈ రెడ్డి గజ్జూ ఆల్రెడీ గారమ్మ దర్శనమైనట్టుంది ఏంది రెండు అదే అబ్బబ్బబా ఏం జోరు మీద మీదొచ్చాడ చూడా ఏ మంచి పడరా అడ్డడ్డడ్డ ఫేస్ లో కలర్ జుడ కాకా ఏయ్ దేనేపొలు కులవయారి చురుకుచూ పుల సింగారి నోహరంబన రూపురేఖ నిలువెత్తున రజాణ పిలుపు కోసమే మా బస్తీ పోరాడు ఎదురు చూస్తున్నాడు సొగసరీ

అరే అరే బ్రహ్మాండ అరలోక సంచారి బుద్ధి చెప్పిన భూమి నాచారి విద్య చెప్పినాడు విధి నాచారి సౌ చెప్పాడు సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పుడు ఇండియా చేయడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మనని మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పడుతుంది బిడ్డ కన్నెట్టుంటుందో కాలేట్టుంటుందో రొంగెట్టుంటుందో పొంగెట్టుంటుందో బస్సులోనే ఉంటదా బల్ల మీద పంటదా ఉంటుందా గుడ్డి దీపం అంటదాపు దరిబొమ్ము సంపులంది సొంతమయ ఆనందం నిన్ను బాధ పెట్టిందా రే ఒక మంది తీసుకురా రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లో రైట్